నమస్కారం అండి. SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జోహార్ వైఎస్ఆర్!
YSR TUC! YSR TUC! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం!
Happy birthday, YSR! Happy birthday, YSR! Happy birthday,
doctor YS Rajasekhara Reddy గారి జయంతి సందర్భంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈరోజు దగ్గర దగ్గర 16 సంవత్సరాలు అయినప్పటికీ ప్రజల గుండెల్లో నిలిచిపోయిన మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. కానీ ఈరోజు ప్రజల్లో ఇప్పటికీ దేవుడిగా స్మరిస్తున్నారంటే ఆ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలు ఈ రోజుకి అమలు అంటే పేరు మార్చుకోడైనా ఈరోజు వర్తిస్తున్నాయి కాబట్టి ఆ పథకాల వల్ల రాజశేఖర రెడ్డి ప్రజల గుండెల్లో దేవుడైనాడు. ఆ రోజు దివంగత నేత రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలు ముఖ్యంగా ప్రజలకు ప్రాణాలు పోసే 108 కానీ, ఆరోగ్యశ్రీ కానీ, 104 కానీ ఇలాంటి చెప్పుకుంటూ పోతే అనేకమైన పథకాలు ప్రజల్లో ఎన్నుముకలా నిలిచి ఉన్నాయి ఆ రోజు. కానీ ఆ రోజు రైతులకు ఉచిత కరెంటు అయితేనేమి అనేకమైన మూల సదుపాయాలు కల్పించాడు మన దివంగత రాజశేఖర రెడ్డి. ఇప్పటికి అదే కొన్ని రాజశేఖర రెడ్డి అకాల మరణం వల్ల కొన్ని పథకాలు నిర్వర్తించలేకపోయినాడు. అదే ఆశయాలతో రాజశేఖర రెడ్డి గారి బిడ్డైన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చాలా పథకాలు తీసుకొచ్చినారు, అవి పూర్తి చేసినాడు. ఈరోజు వచ్చిన కూటమి ప్రభుత్వం ఆ పథకాలను ప్రజలకు అందుబాటులో లేకుండా కొన్ని ఈ పథకాలు నిర్వర్తించకపోతే మనం జనాలలోకి పోయి అడుగు పెట్టలేమని అదే పథకాలను పేరు మార్చుకొని అర్రకొర్రగా జనాలలోకి ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా రాజశేఖర రెడ్డి గారు ఈ రోజుకి ఎన్నుముకలా నిలిచినాడంటే ఆయన పథకాలు ప్రజలకు సేవ చేసినాడు కాబట్టి ఒక దేవుడిగా నిలిచినాడు. ఈ సందర్భంగా నేను ఆ నేతకు నివాళులు అర్పిస్తున్నాను.
వైఎస్ఆర్టీసీ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి 76వ జన్మదిన సందర్భంగా ఒకప్పుడు కార్మికులను గుర్తించిన వ్యక్తి, కార్మికుల సమస్యల మీద పోరాడిన వ్యక్తి, కార్మికుల ఆరోగ్యశ్రీ ప్రాణదాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఒకప్పుడు గుండె జబ్బు ఆపరేషన్ చేయించుకోవాలంటే లక్షల లక్షల అయ్యే జబ్బులను ప్రజలకు అందుబాటులో తెచ్చిన నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు ఆయన లేని లోటు మేము ఎవరం కూడా జీర్ణించుకోలేం. అయినప్పటికీ 16 సంవత్సరాల సుదీర్ఘంగా కూడా ఈరోజు ఆ యొక్క జన్మదినం గుర్తించుకుంటూ ఆయన చేసిన ఏదైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలను మరోసారి మేము జ్ఞాపకం చేసుకుంటూ, కార్మికులను మేము గుర్తు చేసుకుంటూ, ఆయన ఎక్కడున్నా కూడా నిజంగా ప్రజల చిరస్థాయికి నిలబడతానని సభంగా తెలియజేస్తున్నాం.